ఎంతటి ధైర్యవంతుడైనా పాము అనగానే 10 గజాల దూరం పరిగెడతాడు. ఇక ఎదురుగా కనిపిస్తే ఏకంగా పై ప్రాణాలు పైకే పోయినంత షాక్ అవుతూ ఉంటారు. అయితే కొందరు మాత్రం బుసలు కొట్టే విషనాగులతో విన్యాసాలు చేస్తూ ఉంటారు. వాటిని మెడలు వేసుకోవడం, నడుముకు చుట్టుకోవడం వంటి పనులతో ఆకట్టుకుంటూ ఉంటారు. అలాంటి వీడియోలు సోషల్ మీడియాలో క్షణాల్లో viral గా మారుతూ ఉంటాయి. ఇప్పుడు అలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. ఓ వ్యక్తి కింగ్ కోబ్రా పామును పట్టుకున్న విధానం చూసి నెటిజన్స్ ఆశ్చర్యపోతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా అరే భయ్యా, పాము అనుకున్నావా, పొట్లకాయ అనుకున్నావా బ్రో అంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో viral అవుతున్న వీడియో ప్రకారం ఆ ఘటన థాయిలాండ్ లో జరిగినట్లుగా తెలుస్తూ ఉంది. కింగ్ కోబ్రా ఎంత ప్రమాదకరమైందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ పాము ఒక్కసారి కాటేసిందంటే చాలు, క్షణాల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. అయితే ఇలాంటి ప్రమాదకరమైన పాములను సైతం కొందరు స్నేక్ క్యాచర్లు ఎంతో సులభంగా పట్టుకుంటూ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వీడియోలో ఓ స్నేక్ క్యాచర్ కింగ్ కోబ్రాను పట్టుకున్న విధానం చూసి అంతా షాక్ అవుతున్నారు. పడగ విప్పిన కింగ్ కోబ్రా వద్దకు స్నేక్ క్యాచర్ వెళ్తాడు. ముందుగా తన కాలును పాము దగ్గరకు తీసుకెళ్తాడు. దీంతో ఆ పాము అతన్ని కాటేయడానికి బుసలు కొట్టింది. అయితే ఇంతలో అతను తన చేయిని పాము తలపైకి తీసుకెళ్లి ఒక్కసారిగా దాని మెడను ఒడుపుగా క్షణాల్లో పట్టేసుకుంటాడు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండానే ఒట్టి చేతులతో పామును ఎంతో సులభంగా పట్టుకున్న తీరును చూసి అక్కడున్న వారికి మైండ్ బ్లాంక్ అయినంత పని అయిపోయింది. ప్రస్తుతం నెట్టింటా చక్కర్లు కొడుతున్న ఈ వీడియోపై నెటిజన్స్ ఫన్నీ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అరే భయ్యా, పాము అనుకున్నావా, పొట్లకాయ అనుకున్నావా బ్రో అంటూ పోస్టులు పెడుతున్నారు. ఈ వీడియోను మీరు కూడా చూసేయండి.